నెగిటివ్ ఎనర్జీ అంటే దయ్యాలు, భూతాలు అనేవి నిజమేనా? ఉంటాయి అవి?
భగవత్ స్థితికి వెళుతున్నప్పుడు, సాధనా ప్రక్రియలో మనం ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి.
ఓకే.
దానికి మనం పెట్టే పేర్లు పక్కన పెడితే, నేను అసలు ఆ పేర్లు, ఆ పదజాలాలు పక్కన పెట్టండి, మాయ అనుకుంటాం మనం. ఓకే, ఒక్కొక్క శక్తి మన శరీరంలోనే, బయట ఎక్కడ ఆ పూజలు ఈ పూజలు, అంతఃపూజ మనఃపూజ అంటాను నేను. ఇప్పుడు నువ్వు చూసావు అక్కడ ఏముంది, ఓ దీపం లేదు, కుదిరితే ఒక చిన్న నూనె దీపం పెడతాను తప్పించి నేను అట్లా ఏమీ చేయను. మా గురువు గారు నాకు నేర్పించింది ఏంటంటే, మన శరీరమే ఒక యంత్రం, శ్రీయంత్రం. ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, మన శరీరమే ఒక శ్రీయంత్రం.
అవును.
ఇందులోనే విచ్ఛిన్నం అవుతూ ఉంటాయి నెగిటివిటీ, నా దరిద్రము, మన దరిద్రం ఏంటో కాదు, మన ఆలోచనలే.
ఓకే.
ఓకేనా? నేనేసే హవిస్సు, పూజా ద్రవ్యాలు ఏంటో తెలుసా? నా కామం, నా క్రోధం, ఆ రోజు వచ్చిన కోరిక, ఆ రోజు విపరీతమైన అసహనం, ఇవే నేను హవిస్సుగా వేసి కాల్చేస్తూ ఉంటాను లోపల నా సాధనలో.
ఓకే.
ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. నా సాధన అంతా అంతః సాధనే, లోపల చేసేది తప్పించి బయట ఏం చేయను. ఇలా చేసినప్పుడు ఏముందంటే, షట్చక్రాలు మనకి తెలిసినవి ఏడే ఉంటాయి, తెలియనివి ఇంకొక 2 9 చక్రాలు ఉంటాయి. సో నేను ఇది కొన్ని సంవత్సరాల నుంచి సాధన చేసేటప్పుడు ఏమవుతుందంటే, కరెక్ట్గా నేను సాధన చేసే టైంలోనే క్లయింట్ ఫోన్ చేయడం, ఐహికంలో ఉన్నాం కదా మనం, తినడానికి కూడా డబ్బులు కావాలి.
అవును.
సో ఆ క్లయింట్ ఏదో పెద్ద ఆపర్చునిటీ అని చెప్పి క్రియేట్ చేసి కాల్ చేయడం, మనం దీన్ని వదిలేసి వెళ్ళటం, దానివల్ల అది రాకుండా ఇది అంటే ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ అన్నమాట. ఇవి మనం అనుకుంటాం ఇవన్నీ అదేంటి నిజంగా మనకి రియాలిటీలో వచ్చేదే కదా అని చెప్పి, తీరా అక్కడికి వెళ్తే అది రాదు, ఉన్నది కూడా పోతుంది.
అవును.
కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే, ఈ ఎనర్జీస్ నిజంగానే ఆపర్చునిటీస్ ఇచ్చాయి నాకు. ఇప్పుడు సన్నీ లియోని షో చేయడం జీటీవీలో, అది పెద్ద, it's a big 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 thing. కరెక్ట్గా నేను ఆ రోజే పూజ చేసుకుంటున్నాను, పూజ మధ్యలో ఉన్నాను, నాకు కాల్ వచ్చింది జీటీవీలో నా ఫ్రెండ్ డైరెక్టర్ 3 years back.
ఓకే.
ఇప్పుడు ఇది వదిలేయాలా వెళ్ళాలా, వదిలేయాలా వెళ్ళాలా, సర్లే వెళ్దాంలే అని వెళ్ళాను. సో అది మధ్యలో ఆపేసి వెళ్ళాను. ఒక 10 ఎపిసోడ్లు చేశాను సన్నీ లియోని షో మొత్తం, మనం తెలుగు మీడియం స్కూల్ మొత్తం చేశాను. దానివల్ల డబ్బులు వచ్చాయి. బట్ కాకపోతే ఆ సంవత్సరం మొత్తం ఏ పండుగ చేసుకోలేకపోయాను నేను. ఆ సంవత్సరం మొత్తం పనితో మునిగిపోయాను.
ఓకే.